Lokesh, what went wrong అని మీరు అనుకుంటున్నారు? అంటే everything cannot happen in just a period of four five years. Two thousand ఫోర్టీన్లో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు ఏమి చేయలేకపోయారా ఇవన్నీ? Why it went so unnoticed? And ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ గవర్నమెంట్ వచ్చిన, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన ఈ ఐదేళ్లలోనే ఇవన్నీ వచ్చాయంటారా? How is that possible? So somewhere some math is going wrong.
No, drugs hundred percent ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాతనే పెరిగింది.
పెరిగింది అంటే ఉంది ఆల్రెడీ.
నో, ఎస్, గంజాయి కల్టివేషన్ జరిగేది, జరగలేదని నేను ఎప్పుడు అనట్లే, కానీ చాలా కఠినంగా వ్యవహరించేవాళ్ళం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్పెషల్ పార్టీస్ పంపించేవాళ్ళం, డ్రోన్స్ పెట్టేవాళ్ళం, ఐడెంటిఫై చేసి పంట మొత్తం ధ్వంసం చేసేవాళ్ళం.
ఓకే.
అండ్ అక్కడున్న ట్రైబల్ రైతులకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి కాఫీ వేయండి, స్పైసెస్ వేయండి అని దారి చూపించేవాళ్ళం, డబ్బులు సంపాదించి మార్గాలు చూపించాలి.
ఓకే.
కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చితే విచ్చలవిడిగా వీళ్ళే కల్టివేట్ చేస్తున్నారు, వీళ్ళ మనుషులే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. Their own M L C Ananthababu is involved in this. No second thoughts about it. ఉద్యోగాలు అంటారా, తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు ఆరు లక్షల మందికి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించాం. ముప్పై రెండు వేల ప్రభుత్వ పోస్టులు మేము భర్తీ చేశాం. కానీ నాకు అర్థమైంది అది ఇంకా అది సరిపోలేదు, ఇంకా చేయాలి.
ఓకే.
మూడోది, ప్రచార యుద్ధంలో మేము వెనుకబడ్డాం. తెలుగుదేశం పార్టీ బలహీనత ఏంటంటే మంచి పనులు చేసుకుంటూ వెళ్తాం, చేసిన మంచి పనులు మేము చెప్పుకోం, అది మాకున్న బలహీనత.
ఓకే. చెప్పుకో.
దానివల్ల రెండు వేల పంతొమ్మిదిలో అంత మెజారిటీతో మేము ఓడిపోవాల్సి వచ్చింది. రెండు వందల ఇరవై ఆరు రోజులు నేను పాదయాత్ర చేశాను, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచా. ఏ ఒక్కరు వచ్చి మీరేం చేశారని అడిగే పరిస్థితులు ఎవరినొకరు నిలదీస్తే కనీసం చెప్పుకునేదా నాకు ఉంది.
ఓకే.
అరే పెన్షన్ ఇంత పెంచాం, ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం, మీ గ్రామంలో ఇంత ఖర్చు పెట్టాం, ఇన్ని రోడ్లు వేసామని చెప్పుకున్నాం. So barring one incident in Aluru constituency, ఎక్కడ ఒక్కరు కానీ మీరేం చేశారు మాకు అని అడిగే పరిస్థితి అడగలేదు.
yeah అని అడగలేదు. ఓకే.
సో ప్రజలు కేవలం ఒక్క అవకాశం, పాపైతే కష్టపడ్డాడు, నడిచాడు, ఇద్దాంలే ఒక అవకాశం ఇచ్చారు. Public are repenting today.